Hi friends, welcome to my channel smart Advita vlogs అండి. ఇదో పార్ట్ అన్నమాట. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఒక పావు గంట అరగంట చేస్తానండి ఉదయాన్నే. అలానే బాలాట ఒకటే కాదు, అన్ని రకాల ఎక్సర్సైజ్లు చేస్తాను. సండే కదండి, చేపలు తెచ్చి ఇగురు వండానండి. తలకాయ మాంసం తీసుకొచ్చి ఇగురు వండాను. ఈ వెయిట్ లాస్ జర్నీలో మాత్రం నేను వెయిట్ లాస్ బాగా అయ్యాను, మీ అందరికీ తెలుసు. అలాగే ఎవరన్నా నాకులాగా వెయిట్ లాస్ అవ్వాలని అనుకునేవాళ్ళు, మీ ఆరోగ్యాన్ని సరి చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూస్తే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తానన్నమాట, కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది అనమాట. Bye friends.